హెరిటేజ్ వాడిని తెలుసా ఎవరు తెలుసా మోహన్ బాబుకి మీకు ఎవరు తెలియదు కదా నాకు తెలుసు నాకు తెలుసమ్మా ఎవరికి చెప్పలా నేను చెప్పిన వల్ల నాకు నాలుగో టెస్ట్ చెప్పినట్టు కావాలంటే ఇందులో ఎబద్దు నాకు చెప్తా కొట్టండి అక్కడ లైవ్లో మోహన్ బాబు ఇన్వాల్వ్మెంట్ పెట్టలేదు మోహన్ బాబు మోసం చేయలేదు అని వస్తే నాలుగో టెస్ట్లో నన్నే కొట్టండి నేను నిజం చెప్తున్నా నేను మా కాస్ట్లో మా కమ్మలలో అక్కలకి అమ్మలకి బాబాయిలకి అన్నలకి తమ్ముళ్ళకి పెద్ద నాన్నలకి అందరు క్షమాపణ చెప్పి మరీ చెప్పుకున్నా ఈజ్ నాట్ ఎట్ ఆల్ గుడ్ పర్సన్ చంద్రబాబు నాయుడు ఒక గుర్తు పెట్టుకోండి మీకు ఎవరికైనా ఓటేసుకోండి నేను మా జగన్ గారికి ఏమని చెప్పా ఎవడు ఈ ఆంధ్రదేశాన్ని బాగా పరిపాలిస్తున్నాడు ఎవడు ఈ ఆంధ్రదేశానికి మంచి పథకాలు ఇస్తున్నాడో చివరికి ఎక్కడున్న అడు అట్టడుగు ఉన్న కులాన్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళు చదివిస్తున్నాడో అలాంటి వాడినే మీరు ఎకరేజ్ చేయండి అలా అలాంటి వాడు ఓన్లీ ఓన్లీ వన్ జగన్మోహన్ రెడ్డి హిట టీవీ ప్రెజెంట్స్ లైక్ షేర్ కామెంట్ టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెసీ ఎందుకు అయ్యారో మీరన్నమల్లికి ప్రవణానికి బాగుంటుంది చందూ సాయికి లైక్ యూ అండ్ హ్యాబ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే ఏదో దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రొస్తాది గెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు ఏ మర్చిపోయినా ఏదో ఆ టైం మన సూడు బాగుంటాయి ఎవరైనా చూపించే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది కదా శారీలో వెనకాల కట్టుకొని